అగ్రకుల అహంకారం, కులాభిమానం, పరువు పిచ్చి ముందు ఏకైక కూతురు ప్రాణానికి కూడా విలువ లేకుండా పోయింది. తమిళనాడులో సంచలనం సృష్టించిన ఐశ్వర్య హత్య కేసు ప్రేమ కథేంటో మీరు చూడండి. లేలేత ప్రేమను యవ్వనంలో ఉన్న వారి మనసులను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత పెద్దల మీదే ఉంటుంది. కానీ ఐశ్వర్య విషయంలో మాత్రం తల్లిదండ్రులు అందరూ భిన్నంగా ఆలోచించారు. ఐశ్వర్య వయసు 19 ఏళ్లు, డిప్లొమా చేసింది. ఈమె కులం తమిళనాడులోని రాజకీయంగా పలుకుబడి ఉన్న కల్లార్ కులం. ఇది తేవర కులానికి సబ్ క్యాస్ట్. బీసీ కిందకు వచ్చిన రాజకీయంగా తమిళనాడులో అత్యంత శక్తివంతమైన కులంగా పేరుంది. ఈమె నవీన్ అనే 19 ఏళ్ల కుర్రాడిని ప్రేమించింది. వీరిద్దరూ ఒకే స్కూల్లో చదువుకున్నారు. అయితే నవీన్ కులం ఎస్సీ తెగకు చెందిన వెల్లలార్. తమ ప్రేమకు కులం అడ్డురాదనుకున్నారు ఇద్దరు. స్కూల్ నాటి నుంచే వీరి స్నేహం ప్రేమగా మారింది. కానీ చాలా రహస్యంగా ఇద్దరు ప్రేమించుకున్నారు. తన ఇంట్లో తెలియకుండా ఐశ్వర్య చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఎందుకంటే తన తండ్రికి తానంటే చచ్చేంత ప్రాణం, ఒకే కూతురని ప్రేమగా పెంచుకున్నాడని ఆమెకు తెలుసు. కానీ అతనికి రాజకీయ పలుకుబడి ఉంది, ధనవంతుల కుటుంబం, బంధువులు కూడా సమాజంలో మంచి స్థానంలో ఉన్నారు. ఇక రహస్యంగా ప్రేమించుకున్న ఇద్దరు ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అందుకోసం 3 ఏళ్ల ముందు నుంచే పక్కాగా ప్లాన్ చేసుకున్నారు నవీన్, ఐశ్వర్య. నవీన్ మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేశాడు. ఆ తర్వాత తిరుప్పూర్లోని ఓ గార్మెంట్ ఫ్యాక్టరీలో మంచి ఉద్యోగమై సంపాదించాడు. ఇక ఐశ్వర్య కూడా తన ప్రియుడి కోసం తిరుప్పూర్లోని ఓ పవర్ లూమ్లో జాబ్ చేయడం మొదలుపెట్టింది. కానీ ఐశ్వర్య జాబ్ చేయడం తండ్రికి ఇష్టం లేదు. ఇంటికి వచ్చేయమని కోరేవాడు. చిన్న ఉద్యోగం చేయాల్సిన అవసరం నీకేంటని అడిగేవాడు. కానీ తనకు పని చేయాలని ఉందని, నేను పని నేర్చుకుంటాను, మా ఫ్రెండ్స్ అంతా పని చేస్తున్నారని చెప్పింది. ఏడాది పాటు పనిచేసి ఇంటికి వస్తానంది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి చేస్తాను అని తండ్రి చెప్పాడు. కూతురి మీద ప్రేమతో ఐశ్వర్య తండ్రిని బ్రతిమలాడడంతో ఓకే అన్నాడు. కానీ తండ్రి నమ్మకాన్ని ప్రేమ కోసం వాడుకుంది. తిరుప్పూర్లో నవీన్, ఐశ్వర్య పనిచేయడం మొదలుపెట్టారు. 4 నెలల శాలరీ రాగానే పెళ్లి చేసుకున్నారు. ఫ్రెండ్స్ సాయంతో తిరుప్పూర్లోనే పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. అంతేకాదు తండ్రికి ఫోన్ చేసి మరీ చెప్పింది ఐశ్వర్య. అయితే ప్రేమ పెళ్లిపై తండ్రి సీరియస్ అయ్యాడు. చివరకు బంధువులు నవీన్ కులం ఏంటని ఆరా తీశారు. ఎస్సీ అని తెలియగానే రగిలిపోయారు. మన కులం పరువు తీశావు, మన ప్రాంతంలో పొలిటికల్గా పరువు తీశావని బంధువులంతా ఐశ్వర్య మీద ఫైర్ అయ్యారు. బంధువుల్లో ఎలా తలెత్తుకోవాలి, నువ్వు ఆ కుర్రాడిని వదిలేసిరమ్మని కోరారు. కానీ తాను నవీన్తోనే బతుకుతానని చెప్పింది. దీంతో తల్లిదండ్రులు తిరుపూర్ మొత్తం వెతికారు. ఐశ్వర్య, నవీన్లు ఎక్కడా దొరకలేదు. కానీ వారి కోసం వెతుకుతూనే ఐశ్వర్యని ఇంటికి తీసుకొచ్చేందుకు ఫోన్లోనే విఫలయత్నం చేశారు ఆమె తండ్రి, ఇతర కుటుంబ సభ్యులు. కానీ వారికి చిక్కకుండా కాలం వెళ్లదీయడం మొదలుపెట్టారు. కులం పరువు తీశావని ఐశ్వర్యపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక చివరకు పోలీసుల సాయంతో పట్టుకోవాలనుకున్నారు. తమ పొలిటికల్ పలుకుబడిని ఉపయోగించారు. పల్లాడం పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టారు ఐశ్వర్య తండ్రి, కుటుంబ సభ్యులు. పోలీసులు చివరకు ఐశ్వర్య అడ్రస్ను పట్టుకోగలిగారు. ఆమెను స్టేషన్కు తీసుకుని వచ్చారు. తన భార్య కోసం నవీన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. కానీ అతని లోనికి రానివ్వలేదు పోలీసులు. అయితే విడాకులు కుదరదని, మీ కూతురుని మీతో పంపించలేమని ఐశ్వర్య తల్లిదండ్రులకు తెలిపారు. ఇద్దరు మేజర్లే కావడంతో వారి పెళ్లి లేగలే అని తేల్చారు. అయితే చివరకు తాను తల్లిదండ్రులతో వెళతానని భయపెట్టి ఐశ్వర్యతో లేఖ రాయించారు తల్లిదండ్రులు. దీంతో ఐశ్వర్యను ఆమె రాసిచ్చిన లేఖ ఆధారంగా తల్లిదండ్రులతో పంపారు పోలీసులు.
ఇక భర్త నవీన్ ముందే ఐశ్వర్యని కారులో తీసుకెళ్లిపోయారు. ఇటు నవీన్ పోలీసులను ప్రశ్నించాడు. తన భార్యను వారితో ఎందుకు పంపించారని అడిగాడు. ఆమె ఇష్టపూర్తిగా వెళ్ళిందని తెలిపారు పోలీసులు. ఆమె రాసిచ్చిన పత్రం కూడా చూపించారు. అప్పుడే పోలీసులు నవీన్ కూడా భయపెట్టారు. వారితో నువ్వు పెట్టుకోకు, హాయిగా బ్రతుకు, నువ్వు వారి దగ్గరకు వెళితే చంపేస్తారు, వారికి పొలిటికల్ పలుకుబడి ఉంది, నీ క్షేమం కోసం చెబుతున్నాం, నీకు ఆర్థిక బలం లేదు, పొలిటికల్ పవర్ లేదు, నువ్వు వాళ్ళని ఎదుర్కోలేవు, ఐశ్వర్యని మర్చిపోమని తెలిపారు. నా భార్యను ఎక్కడికి తీసుకెళ్లారు అని ప్రశ్నించాడు నవీన్. వారి గ్రామానికే తీసుకెళ్లారని చెప్పారు పోలీసులు. అయినా కూడా నవీన్ భయపడలేదు. తనకు తెలిసిన వారు అక్కడ ఉండడంతో ఐశ్వర్య గ్రామమైన పొవాలూరు వెళ్లాడు. అక్కడ బంధువుల ఇంట్లో రాత్రి ఉన్నాడు. అయితే ఆ మరునాడే అతనికి సంచలన విషయం తెలిసింది. నీ భార్య చనిపోయింది, అంత్యక్రియలు చేస్తున్నారని తెలియజేశారు. దీంతో వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు నవీన్. ఆ వెంటనే పోలీసులు కూడా బయలుదేరారు. తన భార్యను కుటుంబ సభ్యులే చంపారని కంప్లైంట్ కూడా ఇచ్చాడు. దీంతో పోలీసులు గ్రామానికి చేరుకునేసరికి అంతా పారిపోయారు. ఐశ్వర్య అంత్యక్రియలు కూడా ముగిసిపోయాయి. పోలీసులు విచారణ చేయగా జనవరి 3న రాత్రి సమయంలో ఆత్మహత్య చేసుకుంది. ఆమె చనిపోయి ఉండడంతో అంత్యక్రియలు చేశారని గ్రామంలోని వారి బంధువులు పోలీసులకు తెలియజేశారు. తల్లిదండ్రులు మందలించారు. కులం తక్కువ వాడిని పెళ్లి చేసుకుని పరువు తీసావని తిట్టారు. ఆమె భర్తను విడిచి ఉండలేక ఆత్మహత్య చేసుకుందని తెలిపారు. కానీ ఆమె కుటుంబ సభ్యులంతా పరారీలో ఉండడంతో వారే హత్య చేశారని పోలీసులు అనుమానించి ప్రత్యేక టీములను పెట్టారు. చివరికి జనవరి 9న 6 కుటుంబ సభ్యులను స్పెషల్ టీములు అరెస్టు చేశాయి. అయితే ఐశ్వర్య హత్యలో ఇంకొంతమందికి ప్రమేయం ఉందని పోలీసులు తెలిపారు. సాక్ష్యాలు సేకరించి అరెస్టు చేస్తామంటున్నారు. కానీ అయితే ఈలోపే ఈ హత్యపై తమిళనాడులో రాజకీయ దుమారం రేగింది. పోలీసులు కావాలనే భర్త నుంచి వేరు చేసి ఐశ్వర్యను తల్లిదండ్రులతో పంపారు. భర్తకే వదిలేస్తే ఆమె ప్రాణాలతో ఉండేదని విమర్శలు వస్తున్నాయి. కానీ పోలీసులు మాత్రం మరోలా చెప్పారు. ఐశ్వర్యపై మిస్సింగ్ కేసు పెట్టారు. ఆమె తన తల్లిదండ్రులతోనే వెళతానని చెప్పిందని చెప్పారు. అందుకే పంపించామన్నారు పోలీసులు. కానీ పోలీసుల మాటలపై నెటిజన్లు తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. పొలిటికల్ పవర్కు భయపడి ఐశ్వర్య తల్లిదండ్రులకు ఆమెను అప్పగించారని ఫైర్ అవుతున్నారు. కానీ హత్య చేసిన ఎవరినీ వదిలిపెట్టమని పోలీసులు ప్రకటించారు. అలా కులం కోసం కూతురుని చంపాడు కసాయి తండ్రి. బంగారంలా పెంచుకున్న కూతురును కులపిచ్చితో చంపుకున్నాడు. అయితే బ్రతిమలాడన్నా కూడా వినకపోవడం వల్లే చంపేశారని గ్రామంలో చెప్పుకుంటున్నారట. తాను బ్రతికితే భర్త నవీన్తోనే ఉంటాను, లేదంటే చనిపోతానని చెప్పిందట. సరే చనిపో అని చెప్పి చంపేశారట. బంధువులంతా కలిసి హత్య చేశారనేది ఇప్పుడు గ్రామంలో వినిపిస్తున్న మాట. అలా సిన్సియర్గా ప్రేమించి పెళ్లి చేసుకుని గౌరవంగా పెళ్లి చేస్తామంటే ఆ తండ్రి మాటలు నమ్మి ఆ తండ్రి చేతిలోనే చనిపోయింది ఐశ్వర్య. చివరికి ప్రేమిస్తే ఐశ్వర్య కథ కంటే ఇంకా దారుణంగా మారింది. మరి ఈ స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.